786 news channel media, your voice our report.
మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 786 news channel media chief reporter Sheikh Hidayatullah గారు ఈరోజు రాజస్థాన్లోని అజ్మీర్ దర్గాకు చేరుకున్నారు. రానున్న రోజుల్లో మహమ్మద్ ఫయాజ్ గారి ఆధ్వర్యంలో, మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి మన మహమ్మద్ ఫయాజ్ గారి ఆధ్వర్యంలో ఆయన రిపోర్టర్స్ మరియు CEO chief editor Sumayya గారి ఆధ్వర్యంలో కూడా 786 ఛానల్ మరింత ముందుకు సాగాలని, మరింతగా అభివృద్ధి చెంది నెల్లూరు జిల్లాలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలో అగ్రగామి ఛానల్గా నిలవాలని మేము association of the reporters of 786 news channel తరఫున మేము అజ్మీర్కు చేరుకొని ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేశాము. మా చీఫ్ మహమ్మద్ గారు, మహమ్మద్ ఫయాజ్ గారు తమ అభివృద్ధి పంజలో సాగాలని, 786 ఛానల్ని మరింతగా అభివృద్ధి పంజలో తీసుకురావాలని మేము రిపోర్టర్స్ అసోసియేషన్ తరఫున, 786 మీడియా రిపోర్టర్స్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాము.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.